మా ఇంటికొచ్చియో మీ ఇంటి పద్ధతులెలా వినానులా.
మీ ఇంటి పద్ధతులెలా వినురా.
మీ ఇంటి పద్ధతులెలా వినానులా.
మీ ఇంటి పద్ధతులెలా
శ్రీ వీరబ్రహ్మంగారికి.
జై.
ఓ గురువుగారు, మా ఇంటికి వచ్చి మేము పెట్టింది భుజించాలి కానీ నేను వదలంటే ఒప్పుకోను.
నవాబు.
మేము పెట్టింది భుజించే వరకు నేను వదిలిపెట్టే సమస్య లేదు గురుగారు.
Right, correct answer.
అలాగనా? ఆహా, ఇప్పుడు ఈ నవాబు గారు మేము మాంసము, ఈ మధు మాంసములు తినము అంటే ఇంత జిద్దు చేస్తున్నాడు కాబట్టి, ఆ బాషా గారి మాట వినకపోతే బాగుండదు కాబట్టి నేను నా మంత్రంతో పంచభక్ష పరమాన్నములుగా చేసి నేను బుధించదను.
ఏది మరి ఇస్తే రాకేది ఆ మటన్ చికెన్ కనీసం ఒక ఇక్కడ పెట్టినట్టయినా మీరు యాక్షన్ చేస్తలేరు. అక్కడ కూర్చోబెట్టారు నవాబు గారు, గురువు గారు. పద్ధతి పద్ధతి కొబ్బరి కదా గదే ఇంకో మధుమాసం.
ఇంటికి వెళ్ళిపోవాలి, లేకపోతే ఓనిచ్చేది లేదు మిమ్మల్ని.
అలాగంటేవా? నేను ఈ నవాబు గారు ఇంత జిద్దు చేస్తున్నాడు కాబట్టి నేను ఈ నా మంత్రంతో ఈ పంచభక్ష పరమాన్నాలుగా చేసుకుని నేను భుజించదను. ఓం క్లీం శ్రీ శివాయ వీర బ్రహ్మేంద్రాయ నమః.
ఈ విధముగా ఆ యొక్క మటన్ ముక్కలు చికెన్ ముక్కలు పెట్టక వీరబ్రహ్మేంద్ర స్వామి
పంచభక్షదులై మించో రుచిని కాచో
ఋషి గజ
పంచభక్షదులై మించో రుచిని కాచో.
శ్రీ వీరబ్రహ్మంగారికి.
ఇవి నేను భుజించింది నా మహిమ చేత ఇంత మంచిగా పళ్ళు పలహారాలుగా చేసుకొని భుజించింది.
శ్రీ వీరబ్రహ్మ గారికి జై.
ధరతీసి కడియాల దాముని మహిమ ప్రేమానందో మాది ఎంతో.
రాముని మహిమయే మందో
ధరణి కడియాల దాముని మహిమ ప్రేమానందో మాది ఎంతో.
ఈ గౌరుని మహిమయే మందో మాదేయందో. శ్రీ వీరబ్రహ్మ గారికి.
ఓహో, ఈ స్వామి మహిమ నేను తెలియకుండా పోయా కదా. నేను మటన్ చికెన్ బిర్యానీ పెడితే పంచ పరమాన్నాలు భావించారు. ఈ స్వామిని మన్నించమని నేను కోరుకుంటాను. భగవంతుడు అనుకున్నా ఈ భగవంతుని కోరుకుంటాను.
ఈ విధముగా ఆ నవాబు గారు మధుమాంసంతో మటన్ ముక్కలు చికెన్ ముక్కలు తలకాయ పెడితే అవన్నీ పంచభక్ష పరమాణాలుగా పండ్లు పలహారాలుగా చేసింది కాబట్టి ఈయన అలాంటి మనిషి కాదు, ఒక భగవత్ స్వరూపుడు అనుకొని చేసిన తప్పుకు స్వామి నన్ను క్షమించమని ఆ యొక్క వీర బ్రహ్మేంద్రమూర్తిని నవాబు గారు ఏమని వేడుకొంచున్నాడు అనగా, శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి నా తప్పు మన్నించి నన్ను బ్రోవమంటిని. శ్రీ వీరబ్రహ్మం గారికి,
నా తప్పు మన్నించి నన్ను బ్రోవామంటిరే గురువుగారు.
గురువు గారు
నా తప్పు మన్నించి నన్ను బ్రోవామంటినే గురువుగారు.
గురువు గారు
నేను చేతి మోదంబున నీ సేవ చేసేదా గురువుగారు.
ఏదో చెది మోదమ్మున నీ సేవ చేసేదా గురువు గారు.
శ్రీ వీరబ్రహ్మం గారికి,
ఓ గురువుగారు, నా తప్పు మన్నించి మీ సేవ చేసేందుకు వచ్చినాను స్వామి.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి,
మెచ్చి తిని భక్తి ఇచ్చి భయంబో భాషాగారు
మెచ్చేది
నీవు సత్కారితుడవై జగతిలో వర్తిలో భాషాగారు.
నీవు చచారిద్రమయ్యే జదిలో దిల్లో భాషాగరే.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.
భాష గారు, నీ భక్తికి మెచ్చితిని. నువ్వు ఈ జగతిలో సత్యవంతుడుగా వర్ధిల్లుగాక.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి
పోయే నా గర్వంబు భుజజేనా వందిత గురువు గారు.
స్వామి
ఆ పోయిన గర్వంబు పుజేనా వందిదా గురువు
గురుదేవా నా కొంత ఉపదేశమివ్వండి గురువు గారు.
గురుదేవానికి కొంత ఉపదేశాన్ని ఇవ్వండి గురువు గారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి
ఓహో గురువు గారు, నా గర్వము నా కోపం అంతా చల్లారింది స్వామి.
నవాబు గారు, అలాగా సరే, నీదు మాటకు సంతోషమయ్యేను భాషాగారు.
అసలు నీవు మాటకు సంతోషమయ్యే భాషాగారే.
ధరణిలో కడియాల దాముడు రక్షించు భాషాగారు.
అదరణి శ్రీ గడియాల రాముడు రక్షించు భాషాగారే.
శ్రీ వీరబ్రహ్మ గారికి.
ఓ భాష గారు, నువ్వు ఈ ధరణిలో నా దాముడు నిన్ను చల్లగా రక్షించుగాక.
నా స్వామి.
ఈ విధముగా ఆ యొక్క నవాబారు కోరినందుకు ఆ యొక్క భగవత్ స్వరూపుడైన శ్రీ వీర బ్రహ్మేంద్రమూర్తి గారు ఆ నవాబు గారికి కాలజ్ఞానము ఏ విధంగా విన్నవించుచున్నారనగా ప్రజలారా చూడండి మరియు వినండి.
ఈ స్వామిగారి మహిమ చాలా మెచ్చి తిని నాకు సంతోషమై ఈ బనగాని పెళ్లిలో 90 ఎకరాల భూమి ఈ స్వామివారి సన్నిధానికి మఠానికి ఇచ్చి మఠము కట్టించేదాను. ఆ మఠము కట్టించిన తర్వాత మీ కాలజ్ఞానం వినాలని స్వామి, మీరు ఉపదేశించండి.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి
జై.
సరే భాష గారు, నువ్వు చెప్పినట్టుగా నీ కాలజ్ఞానము బోధించదను.
బోధించండి స్వామి గారు.
శ్రీమద్ విరాట్ పోతూరు వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మం.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
వీర బ్రహ్మము గాథ విన్నవారు నేడు విజ్ఞాన సంపన్నులవుతారయ.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద
కల్లా కాదు నేడు కలియుగ. హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మ.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద.
నవాబు గారు వింటున్నారా?
వింటున్నా గురువు గారు, బోధించండి.
పెనుగొండలో ఉన్న వీర దుర్గాదేవి వీధులెంబడి వారి తిరుగునయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
గుంటూరు జిల్లాలో మస్తాను దర్గాలో నంది కడుపున పంది పుట్టునయా.
హరి
ఉల్లిగడ్డకు ఒక్క ఉపదేశం ఇచ్చేటి కల్లా గురువులు నేడు పుడతారయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
వాడకు మాడెత్తు పసి పిల్లల మేరు మాలవాడు రాజమేలునయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
శ్రీ వీరబ్రహ్మం గారికి ప్రజలారా, కానీ ఒక్కొక్క శనుకు వస్తుంది, మీరు భయపడిపోవాల్సిన అవసరం లేదు. వీరబ్రహ్మేంద్ర స్వామి కరుణ కటాక్షము కృప మన అందరిపైన ఉన్నది. వర్షం ఏమి రాదు. ఇంకా కథ ముందు ముందే చాలా ఉంది, మీరు ఏం లేవకండి. కాకుంటే చెట్టు నీడ ఉంటే అక్కడ ఇక్కడ పాల సెంటర్ ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఉండి మీరు ఒక ప్రదర్శన బ్రహ్మంగారి జీవిత చరిత్రను దిగ్విజయము చేసి
నువ్వు లేరా?
జయప్రదం చేసి పోగలని మనవి చేస్తున్నాం. వర్షం
గోవింద బ్రహ్మం.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
కాకు చిట్టేడు బియ్యము అమ్మేరు ఊలు ప్రకారంబు జరుగునయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
మరి కూడు తినగానే వరుసాలు తప్పేరు పెనిమిటిని పేరెత్తి పిలుతురయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
భారత భూమిని పరిపాలన చేయు పరదేశవాసు వస్తారయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
అండంగా దువ్వేరు కొప్పులు గుడిసేరు కొప్పు కొప్పుకు పావుల తప్పాలయా. వేరు కొప్పులు గుడిసేరు కొప్పు కొప్పుకు తిప్పలు తప్పాలయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
ఒక్కొక్క పురుషునికి ఏడుగురు భార్యలు ఎంట పాడే కాలముచ్చునయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
వాలి చెప్పిన మాట తల్లిదండ్రుల మాట తప్పులయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
నవాబు గారు వింటున్నారా? తోకలేని బండి కుంభయామనబోవు బండి కిందను పాడి తచ్చునయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
మా పట్ట సందున ఇరువొట్ట నందున చింతాకులన్నట్టు రాల్దురయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
5,000 మీద బహుధాన్యాలు పాల ఆరు జాతులు కటవునయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
ఆలురానంటి అన్నయ్యలందరూ అట్ట గోచారంబు చెప్పునయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
గొప్ప లీడర్ల పని చెప్పుకో తిరిగేరు తప్పులెన్నో వారు చేసేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మ.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
వీర బ్రహ్మం గాథ విన్న వారలు నేడు విజ్ఞాన సంపన్నులౌదురయా.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
భాష గారు, నేను చెప్పిన ఈ కాలజ్ఞానము ముందు ముందు రాబో కాలంలో ఈ విపరీతములు ఖచ్చితంగా జరుగుచుండు.
గురుగారు. బాగుంది గురుగారు, మీ కాలజ్ఞానం ఇంకా ఉపదేశించండి.
సరే,
సరే, నేను వెళ్ళొస్తా గురుగారు.
అలాగే.
పంతులు.